వారు ఆ వీర్యాన్ని ఒక ఆకుదొప్పలో సంగ్రహించి తాను పెంచుకుంటా ఉండే డేగకిచ్చి ఇది గిరికాదేవికి ఇవ్వమని భద్రపరచమని చెప్పి పంపించాడు. ఆ డేగ కంఠములో కట్టాడండి. ఆ డేగ ఆకాశ మార్గంలో వెళుతూ ఉంటే మరొక కొవ్విన డేగ వచ్చి దీనితో పోటీ పడి ముక్కులతో పొడుచుకుంటూ ఉండగా ఆకుదొప్ప సురిగి ఆ వీర్యము యమునా నదిలో పడింది. యమునా నదిలో ఒక చేప వీర్యాన్ని మింగింది. బాగా బలిసినట్టుగా అది కనిపించింది నెలలు నిండగానే. అంతలో దాసరాజుల వారి యొక్క పరివారము చేపలు పట్టే వాళ్ళంతా వచ్చారు. ఆ వలలు వేశారు, బాగా వలలు పట్టి లాగారు. ఆ వలల్లో ఈ పెద్ద చేప పడింది. దాని కడుపు కొయ్యమన్నాడు దాసరాజు. దాని కడుపు చీల్చగానే ఒక ఆడబిడ్డ మగబిడ్డ దాని గర్భంలో ఉన్నాయి. ఆ చేప అద్రికనే అప్సరస. దాని కడుపు కొయ్యగానే శాపము తీరి తన లోకానికి తాను వెళ్ళిపోయింది అద్రికనే అప్సరస. ఇకపోతే మగబిడ్డను మత్స్యకారులు ఓడరాజులు తీసుకుని వెళ్ళి మత్స్యదేశానికి రాజు చేశారని అంటారు. ఇక ఆడబిడ్డ ఈ యొక్క సత్యవతి చేప కడుపులో పుట్టింది కాబట్టి చేపల కంపన్నారు. ఆ విధంగా ఇక్కడ ఆ వృత్తాంతం అంతా కూడా చెప్పి, ఇప్పటికైనా మాలాంటి మహాత్ముల వలన నీ కన్యాత్వము చెడదు, నీవు కన్యగానే ఉంటావు, మా కోరిక తీర్చు స్వామి. మరి నా శరీరం అంతా చేపల కంపు కదా, చేపల వాసన పోయి నీ శరీరం నుంచి గంధపు వాసన వచ్చేటట్టుగా అనుగ్రహిస్తున్నాను అని మహాత్ముడు అనుగ్రహించాడు. తక్షణమే ఆమె శరీరం అంతా కూడా గంధపు వాసన. అంతేకాదు, ఆమె శరీరం నుండి ఎటువైపుగా గాలి వీచితే అటువైపుగా యోజన దూరము గంధపు వాసన వెళుతుందండి. అందుకని ఆమెకు గంధవతి, సుగంధవతి, యోజన గంధి అనే పేర్లు వచ్చాయి. ఆ విధంగా గంధవతి, సుగంధవతి, యోజన గంధి అనేటటువంటి పేర్లు ఆమెకు సార్థకమైనాయి. మళ్ళా ఆయన చేయి పట్టుకోబోయాడు. స్వామి ఇంకా ఏమి, ఆడవారికి నగలు పట్టు చీరలంటే చాలా ఇష్టము, నేను కూడా దివ్యాభరణ భూషితాలంకృతురాలుగా అవ్వాలని నా కోరిక. సరే అనుగ్రహించాడు. పట్టు పీతాంబరములతో దివ్యాభరణములతో అలంకృతురాలైంది ఆ యొక్క సత్యవతి. సరే స్వామి ఇంకా ఏమి, నేను ఇంకా మరి కన్యనే కదా స్వామి, నాలాంటి మహాత్ముల వలన నీ కన్యాత్వము చెడదు, ఎవరికి రహస్యము తెలియకుండా నీకు మాట ఇస్తున్నానని చెప్పి ద్వీపపు స్థానానికి పోనిమ్మన్నాడు పడవను. ఆ నావను ద్వీపపు స్థానం. ద్వీపము అంటే ఏమిటి? చుట్టూరా నీళ్లుంటాయి, భూమి తేలుకొని ఉంటుంది. ఇదంతా కూడా గోదావరి, కృష్ణానది, యమునా నది వీటిల్లో మనం చూస్తూ ఉంటాం జీవనదుల్లో. అలాగ చుట్టూ నీళ్లు ప్రవహిస్తూ ఆ మధ్య భూభాగములు తేలుకొని ఉండగా అక్కడికి పోనిమన్నాడు. ఆ ద్వీపపు స్థానానికి వెళ్ళింది. అక్కడ ఆ మహానుభావుడు ఆ పరాశర మునీంద్రుల వారు తన తపశ్శక్తి చేత మంచు తెరలతో కప్పబడేటట్టుగా చేసేశాడు. ఆ ప్రాంతమంతా చిమ్మ చీకటిలాగా తయారైపోయింది. తపో మహిమలన్న మునివరమెల్ల తపోమయము గావించ తపోధనుడు పరాశరుడు సత్యవతిను గోడేదనంగా పరమేశి కల్పునకు పరాశతి సమాగమమున సత్యవతి పరమేశి కల్పునకు పరాశతి సమాగమమున సత్యవతి భరతనయో గర్భమున వేద వ్యాసుండనయ సుతవతి. ఈ విధంగా ఆ ద్వీపపు స్థానములో సత్యవతీ దేవిని పొందాడు పరాశర మునీంద్రుల వారు. తన మనోభిమతాన్ని తీర్చుకున్నాడు. తత్ఫలితంగా ఆ పరాశర మునీంద్రుల వారి దయ వల్ల సత్యవతీ దేవికి సద్యోగర్భం ఏర్పడింది. ఆ సద్యోగర్భములో ఒక చక్కనైనటువంటి మహానుభావుడు ఆవిర్భవించాడు. ఆయనే కపిల కన్నులతో, కపిల జటలతో, నల్లని దేహముతో, నీలి కలువ దేహ ఛాయ, అలాంటి దేహముతో, దండ కమండలములతో, కపిల జడలు, కపిల కన్నులతో, దివ్య తేజస్సుతో ఒక చక్కని కుమారుడు ఆవిర్భవించాడు. జయ ఆంజనేయ వరద గోవింద, లక్ష్మీ రమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అలా పుట్టినటువంటి ఆ పిల్లవాడికి ఆకాశవాణి పేరు పెట్టింది. కృష్ణ అంటే నలుపు అని అర్థం, నీలి కలువ అంటే నలుపు. అలాంటి నలుపు దేహఛాయ కలిగినటువంటి వాడు కాబట్టి కృష్ణ. ద్వీపపు స్థానంలో పుట్టాడు కాబట్టి ద్వైపాయనుడు. కృష్ణ ప్లస్ ద్వైపాయనుడు, కృష్ణ ద్వైపాయన అనే పేరు ఆకాశవాణి పలికింది. కృష్ణ ద్వైపాయన అని. అలా కృష్ణ ద్వైపాయనుడు అనే పేరు ఆకాశవాణి పెట్టిన పేరు. ఆయనే వేదాలను విభజన చేశాడు, అందుకే అవతరించాడు. పరాశర మునీంద్రుల వారు తన దారిని తాను వెళ్ళిపోయినాడు, తర్వాత మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు. అందువల్ల అది దైవ సంకల్పమే కానీ మరొకటి కాదు. అంచేత ఇక్కడ ఆ వేదాలు విభజన చేయడానికి వ్యాసో నారాయణో హరిహి, పరమాత్మని అవతారంగా అవతరించిన వాడు వేదవ్యాసుడు. వేదపు రాశిని రెండు భాగాలుగా చేశాడు, మూడు భాగాలుగా చేశాడు. మొట్టమొదట అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము. దాన్ని వేదత్రయి అన్నారు. మూడు వేదాలు. వీటిలోని మంత్రశాస్త్రం అంతా కూడా మరొక వేదంగా, నాలుగో వేదంగా సృష్టించాడు. అదే అథర్వణ వేదం. అప్పుడు నాలుగు వేదములైనాయి. నాలుగు వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం, అథర్వణ వేదం. అలాగనే వీటిని అర్థం చేసుకోవడానికి ఆరు శాస్త్రములు రచించాడు. శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పం అనేటటువంటి ఆరు శాస్త్రములు. వీటిని ద్వారా అర్థం చేసుకునేదానికి ఉపనిషత్తులు, అలాగనే అష్టాదశ పురాణములు, ఇవన్నీ రచించిన తర్వాత భారతాన్ని వ్రాయాలనుకున్నాడు. మంచి చెడు లోకానికి తెలియచేయాలని. కాబట్టి పరమేశ్వర లోకానికి చేరుకుని పరమేశ్వరుని అడిగితే ముందుగా బ్రహ్మదేవుని అడిగాడు, తర్వాత పరమేశ్వరుని అడిగాడు. వినాయకుణ్ణి పంపించాడు. వినాయకుడు అన్నాడు, నేను ఘంటం ఆపకుండా నువ్వు చెప్పాలి స్వామి అన్నాడు. సరే చెబుతానని చెప్పి వేదవ్యాస మునీంద్రుల వారు అది వేదాలు విభజన చేశాడు కాబట్టి వేదవ్యాసుడైనాడు. కాబట్టి ఆ మహానుభావుడు చెబుతూ ఉంటే ఆ వినాయకుడు రాస్తూ ఉన్నాడు. ముందుగా మూడు వేల శ్లోకాలు చెబితే అర్థం కాక ఇలా చూశాడు. ఏమంటే ఇంకొకసారి చెప్పండి మునీంద్ర అన్నాడు. మీరే కదండి అన్నారు గంట ఆపకుండా చెప్పాలని, చెప్పిన మొట్టమొదట్లోనే అర్థం కాలేదా అంటూ ఉండగా సరే అర్థం చేసుకుని రాయాలి నేను చెప్పిన ప్రతి శ్లోకం అని మరీ చెప్పాడు వేదవ్యాసుడు. అందువల్ల అర్థం చేసుకుని రాస్తున్నాడు వినాయకుడు. ఈయన కొంత సమయం పడుతుంది, ఈ లోపల ఆయన అలా వెళ్ళి ఇలా తిరిగి వస్తున్నాడు. ఇలా చెప్పగా రాసినటువంటిది మహాభారతం. అరవై లక్షల శ్లోకాలు రాశాడు వినాయకుడు. అయితే కొన్ని శ్లోకాలు అర్థం కాక వదిలిపెట్టేశాడు వినాయకుడు. మళ్ళీ మళ్ళీ అడిగితే బాగుండదని అనుకున్నాడో ఏమో. అంచేత అలా అరవై లక్షల శ్లోకములతో కూడుకున్నది మహాభారతం. అయితే మనకు మానవులకు, మీ మానవ జాతికి భూలోకానికి మిగిలింది ఒకే ఒక లక్ష. ముప్పై లక్షల శ్లోకాలు దేవలోకానికి తీసుకెళ్ళిపోయాడు నారద మహాముని, ప్రచారం చేశాడు. ఇంకెన్ని ఉంటాయి? ముప్పై లక్షలు ఉంటాయి. పద్నాలుగు లక్షల శ్లోకాలను దేవవ్రతని మహర్షి పితృలోకానికి పట్టుకుపోయినాడు. ఇంకెన్ని ఉంటాయండి? పదహారు లక్షలు ఉంటాయి. పదహైదు లక్షల శ్లోకాలు శుక మహాయోగి పాతాళలోకానికి పట్టుకెళ్ళాడు, ప్రచారం చేశాడు. ఇక ఒక లక్ష శ్లోకాలే జనమేజయ మహారాజుల వారికి వైశంపాయనుడు చెప్పిన మహాభారతం. ఈనాటి కథ వేదవ్యాస జననం. రేపటి కథ భీష్మ జననము, భీష్మ ప్రతిజ్ఞ, భీష్మ విజయము. భీష్ముడి వృత్తాంతం అంతా కూడా మనకు, ఎందుకంటే చాలా తక్కువ రోజులు.
ఉన్నాయి కాబట్టి రేపు రెండు గంటలకే కదా ప్రారంభమవుతుంది. దయచేసి భక్తాదులందరూ కూడా రెండు గంటలకే రావాల్సిందిగా మనవి చేసుకుంటూ భీష్మ జననము, భీష్మ ప్రతిజ్ఞ, అలాగనే భీష్ముని యొక్క వృత్తాంతము, భీష్మ విజయం అనేటటువంటి కథాంశం అంతా రేపటి రోజున మనవి చేస్తాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవతుప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.